నిఖిల్ అండ్ నైనిక వీళ్ళిద్దరు కొత్త స్టోరీ మొదలైంది. నైనిక నిఖిల్ కి మేకప్ వేసింది. అందులో ఏముంది అనుకోవచ్చు, కానీ మరీ అంత క్లోజ్గా ఉండి వేయాల్సిన అవసరం ఏముంది భయ్యా. పైగా పక్కనే ఉన్న సోనియాకి మామూలుగా మనడం లేదు, కానీ చాలా కష్టపడి మేనేజ్ చేస్తుంది. ఇంకో పక్క నిఖిల్ ఏమన్నా మామూలుడా, ఎవరిని ఎలా ప్యాంపర్ చేయాలి, ఎవరిని ఎలా కూల్ చేయాలో బాగా తెలుసు. అందుకని నైనిక మేకప్ వేస్తున్నంతసేపు మామూలుగా కామ్గానే ఉన్నాడు. ఆ తర్వాత సోనియాని గమనించి సోనియా దగ్గరికి వెళ్ళి తనను కూల్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే పక్కన ఇన్ని జరుగుతున్నా కూడా మణికంఠకి ఇవేమీ తప్పుగా కనిపించలేదు. అంత క్లోజ్గా మూవ్ అవడం కానీ, ఒకరినొకరు ప్యాంపర్ చేసుకోవడం, ఒక డిఫరెంట్ వేలో ఉండడం, అదేంటో నాకు అర్థం కావట్లా. అదే వేరే ఇంకెవరో చేశారనుకోండి ఇలాంటి, మణికంఠకి చాలా పెద్ద తప్పుగా కనిపిస్తుంది, దాన్ని చాలా డిఫరెంట్గా పోర్ట్రే చేస్తాడు. మణికంఠ కూడా మామూలు తెలివైనవాడు కాదు. ఎప్పుడు ఎవరిని ఎక్కడ పట్టుకోవాలి, ఎంతవరకు పట్టుకోవాలో బాగా తెలిసినవాడు. ఎప్పుడు ఎవరిని ఎలా వదిలేయాలి, ఏ టైంలో వదిలేయాలి కూడా చాలా బాగా తెలిసినవాడు. కొంచెం డేంజర్ క్యాండిడేట్ ఈ మనిషి, కానీ సైకలాజికల్ గా గేమ్ ఆడే తెలివితేటలు కూడా చాలా బాగానే ఉన్నాయి. సో దాని మీద ఓట్లు కూడా బాగానే సంపాదించుకున్నాడు. చెప్పాలంటే ప్రో ప్లేయర్ కాదు కానీ కొద్ది కన్నింగ్ ప్లేయర్, సస్టైన్ అయితే అవ్వగలుగుతున్నాడు. నాకు తెలిసి ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ లో కానీ ఆ పై వీక్ లో కానీ మణికంఠ సింపతి కార్డు ఇంకొకసారి వాడతాడేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే చాలా రోజులు అయింది కదా, మధ్య మధ్యలో ఆడియన్స్ గుర్తు చేయాలి, లేదంటే ఓటింగ్స్ తగ్గిపోతాయి. సో నైనిక అండ్ నిఖిల్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మణికంఠ గురించి వన్ వర్డ్ లో చెప్పండి. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన bigg boss friends and fans కి ఈ వీడియోని షేర్ చేయండి.